పరిశుద్ధుడా, పరిపూర్ణుడమైన దేవ, గొప్ప దేవ, నీకు వందనాలు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ రా ఈ పెందలకడ తండ్రి మమ్ములను ఎంతగానో క్షేమంగా నిద్రలేపిన దేవా నీకు వందనములు. రాత్రి అంతయు మాకు మంచి నిద్రనిచ్చి రెస్ట్నిచ్చి ఉదయకాలంన తండ్రి నీ సన్నిధిలో మేము లేవగలగడానికి నిన్ను స్తుతించే కృపను మాకు దయచేసినందుకు వందనములు. అనుదినము ప్రభా పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రివైన దేవా, ఈ ఉదయకాలంన తండ్రి మీరు మాకిచ్చిన గొప్ప వాగ్దానంను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము చివరి భాగము, యెహోవా తన్ను మహిమపరచుకొనున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును అని మీరు ఇచ్చినటువంటి వాగ్దానమును బట్టి నీకు వందనములు. అవును తండ్రి, మీరు మాకు మస్తకి వృక్షములని పేరు పెట్టాలని అనుకుంటున్నారు తండ్రి. మమ్ములను మీ మీరు నాటిన చెట్లని మాకు పేరు పెట్టాలనుకుంటున్నారు. దేవానికి వందనములు, స్తోత్రములు. అవును ప్రభా, మరి మా జీవితాలలో తండ్రి మేము దుఃఖంలో ఉన్నాము, నలిగిన హృదయం గలవారుగా ఉన్నాము, చెరలో ఉన్న వారంగా ఉన్నాము, బంధింపబడిన వారుగా ఉన్నాము. మాకందరికీ కూడా మమ్మల్ని దృఢపరుస్తూ, విడుదలనిస్తూ, విముక్తిని ప్రకటిస్తూ ప్రభా నాయన దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చడానికి మీరు ఈ లోకానికి వచ్చారు. దేవా ప్రభా, నలిగిన వారిని దృఢపరచడానికి ప్రభా మీరు వచ్చారు తండ్రి. నలిగిన హృదయం గల వారి వద్ద నివాసం ఉండాలని మీరు వస్తున్నారు. దేవా నీకు స్తోత్రములు తండ్రి. దుఃఖించి వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేస్తారు. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును ఇవ్వాలని, మరి ఆ భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును మాకిచ్చి తండ్రి మమ్ములను నిన్ను స్తుతించే ఆ గొప్ప హృదయాన్ని మాకిచ్చారు తండ్రి, నీకు వందనములు. అవును ప్రభా తండ్రి, నీవు లేకపోతే మేము ఆ విధంగా చేయలేము. నీ యొక్క కృప లేనిదే మేమేమి కూడా చేయలేము నాయన ప్రభా. మేము విశ్వాసంతో నిన్ను మేము అంగీకరించాము తండ్రి. విశ్వాసంతోనే ప్రభా మేము విశ్వసించడం వల్లనే కృపచేత మేము రక్షించబడ్డాము. లేకపోతే మాకేమి అర్హత ఉన్నది నాయన ప్రభా. మేము ఏ విధంగా కూడా యోగ్యత లేని వారము అయినా మీరు మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఈ లోకానికి నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించి తండ్రి ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపములన్నీ కడిగి వేశారు. మా ప్రభా మమ్మల్ని శుద్ధులనుగా చేశారు. మా తండ్రి దేవా, మాకిచ్చినటువంటి గొప్ప రక్షణను బట్టి మేము నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినం మీరు మమ్ములను తండ్రి ఒక ఓక్ ట్రీస్ లాగా తండ్రి మస్తకి వృక్షంలాగా చేయబోతున్నందుకు వందనాలు తండ్రి. ప్రభా, మరి ఓక్ ట్రీస్ అంటే ఎంతో దృఢంగా ఉంటాయి ప్రభా. అవి నైనా మరి ఎంత విస్తరిస్తాయి, ఎంతో వైభవంగా కనిపిస్తాయి మా ప్రభా తండ్రి. అద్భుతమైనటువంటి చెట్లు, బలమైన చెట్లు నాయన ఎంతో స్థిరంగా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. అలాంటి నీతిని ప్రభా మేము కలిగి ఉంటాము. నీవు నాయన నీతి అను మస్తకి వృక్షములుగా మమ్మలను మలుచుచున్నందుకే నీకు వందనములు మా తండ్రి ప్రభా. నీవు నాటే చెట్లుగా మేము ఉండబోతున్నందుకు వందనాలు తండ్రి. ఈ లోకంలో మేము జీవించేటప్పుడు నాయన అనేకులకు మాదిరికరంగా జీవించాలి, అనేకులకు నాయన మేము దారి చూపేవారుగా ఉండాలి, అనేకులకు నాయన నిన్ను నీ యొక్క నామమును బయలుపరుస్తూ మహింపరిచే రీతిగా మేము ఉండాలి. కాబట్టి తండ్రి, ఆ గొప్ప చెట్లలాగా మేము ఉండాలని మీరు కోరుకుంటున్నారు. ఆ చెట్లునైనా అనేక మందికి ఆవాసములుగా ఉంటాయి, అనేక మందికి ప్రభా నీడనిచ్చేటివిగా ఉంటాయి నాయన. మరి ఇంత గొప్ప ధన్యత మీరు మాకు ఇస్తున్నారు ప్రభా, నీకు వందనములు తండ్రి. మా తండ్రి ప్రభా, మరి నీతి అనేది తండ్రి మాకు మీరిస్తేనే వస్తుంది. మేము ఎప్పుడైతే నిన్ను అంగీకరిస్తామో, విశ్వాసంతో మేము ఎప్పుడైతే నిన్ను అంగీకరిస్తామో, నిన్ను విశ్వసిస్తే మేము నీతివంతులంగా తీర్చబడతాము. నీవు మరణించావు, తిరిగి లేపబడ్డావని మేము నమ్ముతున్నాము ప్రభానైనా. మీరు మా కొరకే మరణించారు, అది కూడా మేము నమ్ముతున్నాము. నీ పునరుత్థానుడవయ్యావని మేము నమ్ముతున్నాము తండ్రి. విశ్వసిస్తున్నాము, హృదయంలో విశ్వసిస్తున్నాము, నోటితో ఒప్పుకుంటున్నాము. కాబట్టి తండ్రి మేము నీ మేము ఆ రక్షణను తండ్రి మేము పొందుకుంటున్నందుకే నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. ఇంత గొప్ప అద్భుతమైనటువంటి రీతిలో నాయన మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానంను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. నీతిగా మేము జీవించడానికి సహాయం చేయండి. ఇతరులకు మా నీతిని కనపరచాలి, ఇతరులకు మేము నీ యొక్క నామమును బయలుపరచాలి ప్రభా. నీ వలె తండ్రి మేము నిన్ను పోలి నడుచుకుంటూ అనేక రీతులుగా తండ్రి మేము అద్భుత రీతిగా నీకు మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ పెందలకడ మేము మరి నిన్ను మరి స్తుతించి ఘనపరిచి ఆరాధించి తండ్రి ప్రభా వాక్యమును ధ్యానించి తండ్రి మేము తిరిగి మా పనులకు వెళ్ళాలి మా తండ్రి. ఈ దినం మేము చేయవలసిన కార్యములన్నీ కూడా నీ ఎదుట ఉన్నాయి. మేము మాకు ఏ పనికి ఎలాంటి స్కిల్స్ అవసరమో అవన్నీ కూడా మీరు మాకు ముందే అనుగ్రహించండి. మా ముందు మార్గమును సిద్ధపరిచే దేవుడు మీరు, మాకు ముందుగా వెళ్ళే దేవుడు మీరు, మా తండ్రి మమ్మల్ని నడిపించే దేవుడు మీరే తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. కృపతో సహాయం చేసి నాకు మాకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించి తండ్రి మేము అద్భుత రీతిగా మేము జీవించగలగడానికి ఘనపరచ నిన్ను ఘనపరిచే విధంగా జీవించడానికి సహాయం చేయండి. మా మార్గములలో మీరు మాకు తోడై ఉండండి. ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి.
మా ప్రభా తండ్రి, ఈ దినం ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మా దేవ, ఉద్యోగ రీత్యా పంచ ప్రయాణిస్తున్నటువంటి వారిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి విద్యార్థులను దీవించండి, వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపశక్తులు అనుగ్రహించండి తండ్రి ప్రభా. వారి జీవితాలలో మీరు అద్భుత కార్యములు జరిగిస్తున్నారు నాయన, నీకు వందనాలు మా తండ్రి. అనేక విధాలుగా వారికి మంచి జ్ఞానం ఇస్తున్నారు ప్రభా, జ్ఞాపక శక్తిని అనుగ్రహించే ప్రభా. ఏ విషయంలో వారికి జ్ఞానం కొదువగా ఉన్నదో ఆ దానిలో ప్రభా అధికమైన జ్ఞానమును వారికి అనుగ్రహించి తండ్రి వారు చక్కగా మరి ఉత్తీర్ణత సాధించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. టైం మేనేజ్మెంట్ వారికి దయచేయండి ప్రభా. అనారోగ్యం వాటిల్లకుండా వాళ్ళను కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవే తగిన సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. నీ కాపుదలలో వారిని భద్రంగా కాపాడమని కూడా వేడుకుంటున్నాము మా తండ్రి దేవా. ఈ దినమంతా కూడా మరి ఎవరెవరైతేనైనా ఏ ఏ పనులలో వెళ్తున్నారో వారిని వారి ప్రతి అడుగులో కూడా తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము. దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. అనేకులు తండ్రి నిరుద్యోగంతో ఉంటూ ఎంతోగా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సహాయం చేయండి, ప్రతి ఒక్కరికి ఉద్యోగం దయచేయండి మా ప్రభా తండ్రి. నిరుద్యోగులకు అనేకమైన మార్గములను తెరవండి. అనేక విధాలుగా కష్టపడుతున్నటువంటి వారు తండ్రి ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధతో ఎంతో బాధపడుతున్నారు నాయన. దయవుంచి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మీరు సఫలత అనుగ్రహించండి. తప్పకుండా వారికి వివాహాలు కుదరాలి దేవా ప్రభా. ఎవరు కూడా ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు. ఏకాంగులను సంసారులుగా చేయ దేవుడు మీరు మా తండ్రి. ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయంను మీరు ఆల్రెడీ సిద్ధపరిచారు. అయితే తగిన కాలంలో మీరు బయలుపెడతారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా తండ్రి నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నూతనంగా వివాహాలు స్థిరపరచబడిన వారు వారి యొక్క పనులు, శుభకార్యాలు మొదలు పెట్టుకుంటుండగా ప్రభా మీరు వారికి తోడుగా ఉండి క్షేమంగా వారి వారి పనులు మరి ఎంతో చక్కగా జరుగునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా ఈ దినం నూతన కార్యాలు ప్రారంభిస్తున్నారో, నూతన బిజినెస్ అయినా తండ్రి, మరి ఇంకేదైనా నూతన కార్యమైనా ప్రభా వారిని కాపాడి వారి యొక్క పరిస్థితి, వారి యొక్క అభివృ వారి యొక్క వ్యాపారము అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా, దినదినము కూడా అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమందినైనా మరి నూతన గృహ ప్రవేశాలు చేస్తున్నారు. వారికి కూడా వారి గృహాలను శాంతితో, సమాధానంతో మరి నింపమని, సౌభాగ్యంతో వర్ధిల్లజేయమని వేడుకొంచున్నాం ప్రభా. కుటుంబములన్నీ కూడా ఎంతో ఐక్యతగా ఉండాలి ప్రభా. కుటుంబాలలో మరి మీ యొక్క మీ యొక్క సమాధానమును కుమ్మరించుము. ప్రతి కుటుంబంలో కూడా సంతోషం అనుగ్రహించండి. ఎవరు కూడా నాయన మనస్పర్ధలతో ఉండకుండా అందరూ కూడా చక్కగా సం సంతోషంగా సమాధానంగా బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని ప్రభా. మరి ప్రతి కుటుంబం కూడా నీ కుటుంబమే కదా మా తండ్రి. కుటుంబంలో కలిస్తే సంఘములు అవుతాయి మా ప్రభా. మీరు మరి శరీరం, మీరు ప్రతి కుటుంబం కూడా శరీరంలో ఒక భాగంగా ఉంటుండగా నాయన మీరు కృప చూపించమని, నీ శరీరంలో భాగం తండ్రి కృప చూపించండి దేవా తండ్రి. ఇంకా నాయన మరి ఎంతోమంది సంతానం కొరకు ఎదురు చూస్తూ నాయన నీ వైపు చూస్తున్నారు. దయవుంచండి, వారిని దర్శించండి, వారిపైన నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షించండి ప్రభా. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి తండ్రి. నీ పరిశుద్ధ నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశింపజేసి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలుగా ఉన్నటువంటి వాళ్ళను దీవించండి ప్రభా. చక్కటి పౌష్టికాహారం తింటూ నాయన వారు చక్కగా అభివృద్ధి పొందుటకు నాయన వారి గర్భస్థ శిశువు ఆరోగ్యంతో ఉండుటకు సహాయం చేయండి. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రపంచంలో శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా దానిని తొలగించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇశ్రాయేల్ దేశమును దీవించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. అక్కడ ఉన్నటువంటి అక్కడ జరుగుతున్నటువంటి అనేకమైన పరిణామాలను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం, సహాయం చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి నైనా మీరు స్వస్థత అనుగ్రహించండి. స్వస్థతనిచ్చే దేవుడు మీరే తండ్రి, ఎవరూ లేదు మా తండ్రి. డాక్టర్లు కేవలం కట్టు కడతారు, కానీ బాగుపరిచేది నీవే ప్రభా. మందులు తీసుకునేది మరి మందులన్నీ కూడా మేము వాడుకుంటాము, అయినప్పటికీ కూడా మరి స్వస్థతనిచ్చేది నీవే కాబట్టి నీ పైన ఆధారపడుతున్నాము, సహాయం చేయండి. ఎంతమంది నాయనా మరి రోగులుగా ఉన్నారో వారందరినీ మీరు ఆదరించి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా ఈ దినము ఎంతోమంది సర్జరీలు గుండా వెళ్తున్నారు, వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి చక్కగా దాని దానిని దాని గుండా వెళ్ళడానికి కృప చూపించండి తండ్రి. కోలుకోవడానికి సహాయం చేయండి. ఎంతోమంది కీమోథెరపీలు మరి డయాలసిస్లు తీసుకుంటున్నారు, వారికి అందరికీ కూడా కావలసిన శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకొని ప్రభా ఆ అవసరం ఇంకా రాకుండా మీరు కాపాడము తండ్రి. స్వస్థపరిచే దేవుడు మీరే కదా, ప్రతి వ్యాధిని స్వస్థపరచండి దేవా. మా తండ్రి దేవా, సమస్తమైనటువంటి మేలులను వారికి అనుగ్రహించండి. ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రభా కాపాడండి. వారిని చూసుకుంటున్నటువంటి వాళ్ళని దీవించండి. వారికి కావాల్సిన ఓపికను సహనంను అనుగ్రహించండి. డాక్టర్లకు నర్సెస్కు కావాల్సిన ఓపికను అనుగ్రహించండి. దేవా ప్రభా, ఎంతమంది అయితే నాయన మరి తమ యొక్క పనులు నాయన చే చేయడంలో విసుగుపడకుండా తండ్రి వారిని మీరు కాపాడుతున్నారు. వారిని అందరినీ బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్య ఉందో నాయన ఆ సమస్యలన్నింటినీ కూడా మీరు తొలగించగలిగిన శక్తివంతులై ఉన్నారు ప్రభా. నాయన మరి ఎంతోమంది అప్పుల బాధతో బాధపడుతున్నట్లయితే వాళ్ళను దయవుంచి క్షమించి ప్రభా వారికి తగిన సహాయం చూ చూపండి ప్రభా. ఆ అప్పుల నుంచి విడుదల యేసునామంలో కలుగునుగాక. వారికి రావాల్సిన ఫండ్స్ యేసునామంలో రిలీజ్ అగునుగాక. మా తండ్రి ఎంతోమంది నాయన మరి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, వారికి అందరికీ సహాయం అనుగ్రహించండి, తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రమోషన్లు అనుగ్రహించండి. ఏదైతే వారికి అడ్డుకుంటున్నదో ఆ శక్తులను యేసునామంలో బంధిస్తున్నాము. సహాయం చేయండి. అధికారులకునైనా సరైనటువంటి జ్ఞానం అనుగ్రహించండి. నీతిగా న్యాయంగా ప్రతి ఒక్కరు పనిచేయడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, నీ బిడ్డలు ఎవ్వరు కూడా నాయన ఆ విధంగా నిలిచిపోకుండా నాయన మీరు అడ్డుపడుతున్న ప్రతి శక్తిని కూడా యేసునామంలో బంధిస్తున్నాము. మా ప్రభా, ఎంతమంది ట్రాన్స్ఫర్ కోరుకొని అడుగుతున్నారో వారికి అందరికీ ట్రాన్స్ఫర్లు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరి ఆస్తులను మీరు కాపాడండి. సైబర్ నేరస్తులు అధికమవుతుండగా ప్రభా దయ ఉంచి నాయన ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఉండగలిగినట్లుగా కృప చూపించండి. ఎవరు కూడా ఇలాంటి మోసాలకు గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఆరోగ్యంతో ఉంచండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతేనైనా మరి కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలుగానే ఉంటాయి కానీ కానీ తండ్రి ఎంతగానో బాధిస్తూ ఉంటాయి. అలాంటి రుగ్మతలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని యేసునామంలో స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల ఇబ్బందులు ప్రభానైనా మరి నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, నరాలలో నొప్పులు, వీటన్నిటి నుంచి యేసునామంలో విడుదల, స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునుగాక. మా ప్రభానైనా కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ స్టోన్స్ ఉంటూ భయ బాధపడుతున్నటువంటి వారి ఆ స్టోన్స్ యేసునామంలో కరిగిపోవునుగాక. మా తండ్రి దేవా, అవన్నీ కూడా మరి తొలగిపోవునుగాక దేవా. స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నీ రక్తంను ప్రోక్షిస్తున్నాం. ప్రతి ఒక్కరిపైన నీ రక్తంను ప్రోక్షిస్తున్నాం తండ్రి. హార్ట్ సమస్యలు, లంగ్ సమస్యలు మా ప్రభానైనా చెవులు, ముక్కులు, కళ్ళలోనైనా నోటిలో, మరి ప్రభా పళ్ళలో ఉన్నటువంటి సమస్యలు తండ్రి వాటిని అన్నిటి నుంచి విడుదల, గ్యాస్ట్రైటిస్ వల్ల విడుదల, భయంకరమైన బాధపడుతున్నటువంటి వారికి విడుదల దయచేయండి. అలర్జీల వల్ల ఆయాసము, అస్వస్థత మా తండ్రి దేవా ఎన్నో తన్ తండ్రి మరి తుమ్ములు, జలుబులు ఇలాంటి వాటన్నిటి నుంచి ప్రభా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎంతోమంది ఆ విధంగా సఫర్ అవుతున్నారు, దయచేసి సహాయం చేయండి. స్కిన్ అలర్జీస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళను స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, డయాబెటీస్ ఉన్న వాళ్లకు కంట్రోల్ చేయండి ప్రభా. మా తండ్రి, దానివల్ల వస్తున్నటువంటి ప్రతి ప్రతి సైడ్ ఎఫెక్ట్స్ నుంచి నాయన యేసునామములో విడుదల కలుగునుగాక. క్యాన్సర్ వ్యాధుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. ఎంతోమంది ప్రభా కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నారు. దయవుంచండి, వారికి దారి చూపించండి దేవా. ప్రభా, డోనర్స్ త్వరగా త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా ఎన్నో సమస్యలు ప్రభా, అనారోగ్య సమస్యల నుంచి ప్రతి ఒక్కరికి యేసునామములో విడుదల కలుగునుగాక. మా తండ్రి దేవా, ఎవరెవరికి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య నుంచి కూడా మరి ల్యాండ్ సమస్య, కోర్టు సమస్యల నుంచి విడుదల దయచేయండి. ఇండ్లు అమ్మకానికి పెట్టి అమ్మకం ఇంకా అమ్మక అమ్మబోకున్నటువంటి పరిస్థితుల నుంచి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తన ల్యాండ్ కబ్జాలు జరిగి ఎంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి న్యాయంను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్ర మా ప్రభా, ఈ ప్రార్థనని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి, నమ్ముతున్నాము. ఆమెన్, ఆమెన్.